మార్నింగ్ 11 AMకి మధ్యాహ్నం 1:30కి కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసులో ఒక వ్యక్తి, ఒక కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మొదటి కేసులో సంజయ్ చౌహాన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి ఈ గంజాయిని తీసి రమ్మని చెప్పేసి జితు అనే ఒరిస్సా ఆయన కల్టివేట్ చేస్తాడు. అది ఆయన సెల్లర్ కూడా. ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు. అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంజాయి తెప్పించుకోవడం అలవాటు ఉంది. ఈ సంజయ్ చౌహాన్ ఈ బిజినెస్ ఉండడం వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జైల్లో ఉంచడం వల్ల సంజయ్ చౌహాన్ అని ఆయన డబ్బులు ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి గంజాయి తీసుకురమ్మని డబ్బులు పంపించాడు. ఆ ప్రకాష్ నరేంద్ర బెహ్రా 5 కేజీల 815 గ్రాములు బ్యాగ్లో ఆ గంజాయిని జిత్తు అనే ఒరిస్సా స్టేట్లో ఉన్న ఒక వ్యక్తి వద్ద కొని తీసుకొని వచ్చి రైల్వే స్టేషన్ వద్ద ట్రైన్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తుండగా రాబడిన సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు వారి సిబ్బంది ఈ గంజాయి సంస్థ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ సిఐ గారు ఈరోజు రైల్వే స్టేషన్ వద్ద రెండు వేరే సమయంలో మార్నింగ్ 11 AMకి మధ్యాహ్నం 1:30కి కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసులో ఒక వ్యక్తి, ఒక కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మొదటి కేసులో సంజయ్ చౌహాన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి ఈయన ఈ గంజాయిని తీసి రమ్మని చెప్పేసి జితు అనే ఒరిస్సా ఆయన కల్టివేట్ చేస్తాడు. అది ఆయన సెల్లర్ కూడా. ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు. అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంజాయి తెప్పించుకోవడం అలవాటు ఉంది. ఈ సంజయ్ చౌహాన్ ఈ బిజినెస్ ఉండడం వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జైల్లో ఉంచడం వల్ల సంజయ్ చౌహాన్ అని ఆయన డబ్బులు ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి గంజాయి తీసుకురమ్మని డబ్బులు పంపించాడు. ఆ ప్రకాష్ నరేంద్ర బెహ్రా 5 కేజీల 815 గ్రాములు బ్యాగ్లో ఆ గంజాయిని.
జిద్దు అనే ఒరిస్సా స్టేట్లో ఉన్న ఒక వ్యక్తి వద్ద కొని తీసుకొని వచ్చి రైల్వే స్టేషన్ వద్ద ట్రైన్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తుండగా రాబడిన సమాచారం మేరకు కాశీబుగ్గ సిఐ గారు వారి సిబ్బంది ఈ గంజాయి సంస్థ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నం సందర్భంలో ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో కేరళ స్టేట్ వాళ్ళు ఈ మెయిన్ ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్లీ ఇందులో బితార్ బిరా గజపతి డిస్ట్రిక్ట్ ఒరిస్సా అయిన ఇది యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి మెయిన్ కారణం. ఇతనికి A1 Maheen కన్ను అండ్ సంజహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు కూడా మెటీరియల్ తీసుకొని, అంటే ఒరిస్సాలో మెటీరియల్ తీసుకొని ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చిన బితార్ బిహారీకి అప్పగించడానికి రైల్వే స్టేషన్ రాగా ముగ్గురు కూడా అరెస్ట్ కాబడ్డారు. వీరు సెబిలి అనే ఆయన భీమాపడి త్రివేంద్రం కేరళ స్టేట్ అయిన ఈ సరుకుని తీసుకుంటాడు, కొనుక్కుంటాడు. అతని యొక్క మోటివేషన్ మీదకు వీరు ముగ్గురు కూడా సరుకుని తీసుకొచ్చి ఆయన అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సరుకుని శిశిర్ కుమార్ సింగ్ ఒరిస్సా స్టేట్ అయినా అక్కడ కల్టివేట్ చేసి ఆయన అమ్మాడు. ఈ సరుకు అమ్మిన ఆయన వీరు ఇద్దరు మహీన్ కన్ను ఆయన సంజహాన్ హుస్సేన్ అని ఆయన ఇద్దరు మెటీరియల్ తెస్తుండగా పితార్ బిహార్కి రైల్వే స్టేషన్ దగ్గర ఇచ్చి ముగ్గురు కూడా వ్యవహారాన్ని నడుపుతున్నప్పుడు సిఐ గారు వారిని వసగంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో 21 కేజీ 140 గ్రాముల్ని, 2 మొబైల్ ఫోన్స్ని, ఒక స్కూటీ, వాళ్ళు సరుకు తీసుకొచ్చినప్పుడు వచ్చిన స్కూటీని సీజ్ చేయడం జరిగింది. సాధారణంగా ఈ గంజాయి అంతా కూడా వరుస నుంచి వెళ్ళడం జరుగుతుంది. అందువల్ల మనము మన డివిజన్లోని ప్రతి రైల్వే స్టేషన్ వద్ద కూడా ప్రత్యేక నిఘాని ఎస్పీ మహేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలు మూవ్ అవ్వడము, వారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచి కేసులు పట్టుకోవడం అనేది ఫ్రీక్వెంట్గా జరుగుతుంది. ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ ఆంధ్ర నుంచి అరికట్టడంలో గోపీనాథ్ జెట్టి డిఐజీ గారు ప్రత్యేక సలహా సూచనలు ఇచ్చి అదుపు చేయడానికి ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ కేసుల్లోని ఎవరైనా దొరికితే వారికి ఆస్తులు కూడా జప్తు చేయవచ్చు. కాబట్టి ఏదో తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం రవాణా చేయాలని కానీ అవి తీసుకెళ్ళి అమ్మాలని కానీ ప్రయత్నం చేస్తే ఇతర యొక్క జీవితాలు నాశనం అవడంతో పాటు వారి జీవితం కూడా నాశనం అవుతుంది. ఇందులో దీనికి శిక్షాకాలం కూడా 10 సంవత్సరాలు వరకు కోర్టు వారు ఏంటంటే శిక్ష విధించవచ్చు. అదేవిధంగా ఫైన్ కూడా లక్షల్లో విధించవచ్చు. అదేవిధంగా వారి ఆస్తిని కూడా జప్తు చేయవచ్చు. దయించి ఈ మాదక ద్రవ్యాల జోలికి జనాలు, ప్రజలు ఏంటంటే స్టూడెంట్స్ ఎస్పెషల్లీ వెళ్ళకూడదని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాను. Thank you. Kacheguda police station CI గారు ఈరోజు రైల్వే స్టేషన్ వద్ద రెండు వేరే సభలో మార్నింగ్ 11 AMకి మధ్యాహ్నం 1:30 కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసులో ఒక వ్యక్తి, ఒక కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. మొదటి కేసులో సంజయ్ చౌహాన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి, ఈయన ఈ గంజాయిని తీసుకురమ్మని చెప్పేసి జితు అనే ఒరిస్సా ఆయన కల్టివేట్ చేస్తాడు. అది ఆయన సెల్లర్ కూడా. ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు. అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంజాయి తెప్పించుకోవడం అలవాటు ఉంది. ఈ సంజయ్ చౌహాన్ ఈ బిజినెస్ ఉండడం వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జైల్లో ఉంచడం వల్ల సంజయ్ చౌహాన్ అని ఆయన డబ్బులు ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి గంజాయి తీసుకురమ్మని డబ్బులు పంపించాడు. ఆ ప్రకాష్ నరేంద్ర బెహ్రా 5 కేజీల 815 గ్రాములు బ్యాగ్లో ఆ గంజాయిని.